శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 23వ తేదీ గురువారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున మేషరాశి జాతకులు స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు సంబంధించినటువంటి విలువైన వస్తువులు ఏవైతే ఉంటాయో వాటినైతే మీరు రేపటి రోజున జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన వస్తువులు, పత్రాలు, అదేవిధంగా ఆభరణాలు, ధనము వీటన్నిటిని మీరైతే రేపటి రోజున జాగ్రత్తగా ఉంచుకోవాలి. అది ఇంట్లో అవ్వచ్చు, లేదా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీ బ్యాగ్ విషయంలో అయినా సరే, ఏ విధానంలో అయినా మీకు సంబంధించిన విలువైన వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి సంబంధించి మీరు అప్రమత్తంగా వ్యవహరించాలి. ఒకసారి వస్తువు చేజారిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా కానీ ప్రయోజనం ఉండదు. ఉద్యోగస్తులకు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉద్యోగ సంస్థలలో కానీ, ఇంట్లో కానీ, ప్రయాణాల సమయంలో కానీ మీరైతే అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తోంది. లేదంటే మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తులే మీకు ఇబ్బందులను కలిగించే విధంగా కనిపిస్తోంది. మీకు పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఇప్పుడు ఉన్నాయి కాబట్టి మీరు వాటిని జాగ్రత్తగా వినియోగించుకోండి. అవకాశం దొరికిన తర్వాత వాటిని వదులుకోకండి. ఇక మేషరాశి వాళ్ళు రేపటి రోజున ఎవరికి కూడా మాట ఇవ్వడం మాత్రం మీకు అంత మంచిది కాదు. అది షూరిటీ సంతకాల విషయంలో కానీ, లేదా ఎవరికైనా అప్పుల్లో కానీ, పనులలో కానీ మీరైతే హామీ ఉండే ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ అది మీకు సాధ్యం అనిపిస్తేనే చేయండి తప్ప మీ శక్తికి మించిన భారాలు తల మీద మోసుకోకండి. ముఖ్యంగా రేపటి రోజున భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. ఇంట్లో గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు ఉంటాయి. మాట పట్టింపులు వచ్చే అవకాశము కనిపిస్తోంది. మీరైతే రేపు జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున ముఖ్యంగా వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ పై అధికారుల నుండి మీ పైన దాడులు జరిగే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగతంగా మీరు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త పడటం చాలా మంచిది. వాహనపరమైన ఖర్చులు మీకు వచ్చే ప్రమాదం ఉంది. ఇక ఆరోగ్యం విషయంలో మీకు కొంత అనుకూలత అనేది ఉండకపోవచ్చు. ప్రధానంగా స్త్రీలకు వెన్నుకి అలాగే మోకాళ్ళకు సంబంధించిన సమస్యలు కనిపిస్తాయి. రేపటి రోజున అస్వస్థత, నిస్సత్తువ కనబడుతూ ఉన్నాయి. అయితే మీరు మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక అనేక రకాలైన ఇబ్బందుల నుండి మీరు బయటపడే ప్రయత్నం చేయాలి. ఒక రకమైన సమస్య వస్తుంది. కొందరు మిమ్మల్ని ఏదో రకంగా బ్లాక్మెయిల్ చేయాలని చూస్తారు. ఇప్పుడు మీకు గుర్తు తెలియని వ్యక్తుల నుండి కొన్ని బాధలు వచ్చే అవకాశం కనిపిస్తోంది.
మేషరాశి వ్యక్తులకు ఈ ప్రమాదాల నుంచి మీరు బయటపడండి. విద్యార్థిని విద్యార్థులకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. చదువుల పట్ల ఆసక్తి లేకపోవడం, అలాగే అనవసరమైన వ్యామోహాలు పెరగడం, చాలా మంచి మంచి అవకాశాలు దూరం కావడం జరుగుతుంది. క్రయ విక్రయాల వల్ల ఈ మేషరాశి వ్యక్తులు నష్టాలు కనబడుతూ ఉన్నాయి. మీరు ముఖ్యంగా ఎవరితోనూ కూడా వితండవాదన పెట్టుకోవడం మీకు అంత మంచిది కాదు. సమయం వృధా చేసుకోవద్దు. ఇక రేపటి రోజున మీరు తీసుకునే నిర్ణయాల వలన తర్వాత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా బాగా ఆలోచించండి, లేదంటే తర్వాత ఇబ్బందులు పడతారు. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకు శ్రమకు తగిన ఫలితం అనేది దొరుకుతుంది. వ్యాపారంలో కూడా మీ వ్యాపార పనులు అంతంత మాత్రమే జరుగుతాయి. ఏ పనులను అయినా కూడా రేపటి రోజున పూర్తి చేసుకోండి తప్ప వాయిదా వేయకండి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.